బీఆర్ఎస్ అభ్యర్థి వెంకట్రామరెడ్డికి మద్దతుగా తెలంగాణ మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ రోడ్ షోకు తెల్లాపూర్ మున్సిపాలిటీ ఉస్మాన్ నగర్ కౌన్సిలర్ చిట్టి ఉమేశ్వర్ ఆధ్వర్యంలో బీఆర్ఎస్ కార్యకర్తలు, నాయకులు బయలుదేరారు. ఈ సందర్భంగా చిట్టి ఉమేశ్వర్, రవీందర్ రెడ్డిలు మాట్లాడుతూ ఈ రాష్ట్రంలో గత 9 సంవత్సరాల్లో బీఆర్ఎస్ ప్రభుత్వం ఎన్నో అభివృద్ధి సంక్షేమ పథకాలు తీసుకొచ్చిందని, కాంగ్రెస్ ప్రభుత్వంలో అభివృద్ధి ఏం జరగడం లేదని అన్నారు.
తెలంగాణ దళపతి, ఉద్యమ రథసారథి, తెలంగాణ మాజీ ముఖ్యమంత్రి వర్యులు ఈరోజు పటాన్చెరుకు రోడ్ షోకు వస్తుంది కాబట్టి వారి ఆదేశాల మేరకు జిఎంఆర్ గారి నాయకత్వంలో వెంకట్రామరెడ్డి గారిని భారీ మెజారిటీతో గెలిపించడానికి ప్రతి గ్రామాన కంకణబద్దులై కదులుతున్నారు కార్యకర్తలు. ఈరోజు కాంగ్రెస్ నాయకులు చెప్తున్నారు, ఉస్మాన్ నగర్లో 30 సర్వే నెంబరు గవర్నమెంట్ తీసేసుకుందని. నేను ఒకటే చెప్తున్నా వాళ్ళకు, అయ్యా మీ గవర్నమెంట్ ఉన్నప్పుడే కదా పాలిస్తామని చెప్తున్నారు. ఎక్కడ కూడా పాలించే పరిస్థితి లేదు. బీజేపీ కానీ కాంగ్రెస్ కానీ చిత్తశుద్ధి ఉంటే ముందు మీరు హామీలు ఇచ్చిన వాగ్దానాలు నెరవేర్చండి, అప్పుడు ఓట్లకు రావాలి.
ఓకే ఓకే.
మీ కారు గుర్తుకు అందరం కంకణబద్దులై ఐక్యతోని కారు గుర్తుకు ఓటేసి వెంకటరామరెడ్డి గారిని మెదక్ పార్లమెంట్ ఎన్నికలకు భారీ మెజార్టీతో గెలిపించి పార్లమెంటుకు పంపుతామని ఆశాభావం వ్యక్తం చేస్తూ భారీ మెజార్టీతో గెలుస్తామని ఆశిస్తున్నాం.
వెంకటరామరెడ్డి గారు అది కబ్జా చేసి కట్టిండు 5 ఎకరాలు అనేది వాళ్ళు ఆరోపిస్తున్నారు కదా, దాని కాంగ్రెస్ వాళ్ళు, దాని మీద మీరు ఏమంటారు?
ఎవరు ఆరోపిస్తారు? కాంగ్రెస్.
Please like and share, subscribe to BCN Telugu News.
Please like, share and subscribe to BCN Telugu News.